వెళ్ళారు మిర్చి ఆడికి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నావే మీరు ఆడికి వెళ్ళి ఆయన పాపంపా అవును తట్టుకోలేక పాపం అలా అయిపోయాడు అసలు పాపం దగ్గు ముక్కు తిప్పడు కూడా అవును బాసు అవును మీ సాధారణ టాబ్లెట్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తుంది తలనొప్పి ముక్కు తిప్పడం మరియు దగ్గు నుండి ఉపశమనం నమస్కారం పాప గంట కూడా విడిపోయాడు కదా మళ్ళీ వస్తావరా ఇంకెవడైనా వస్తాడా చూశారు కదా అసలు మామూలుగా తట్టుకోలేకపోయాడు అసలు ఎందుకు అడుగుతారు మిర్చి ఆటలో ఎలా ఉంటుందంటే ఎవరైనా కానీ కొత్త వాళ్ళు వెళ్ళినప్పుడు అట్లాగే ఉంటుంది మిర్చి ట్విస్ట్ చూస్తే షాక్ అయిపోతారు ఒక రైతు ఎంత కష్టపడతాడు అనేది కూడా ఆయనకు తెలియాలి మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు అధికారం ఉన్నప్పుడు ఏ రోజు పోలేదు కదా ప్రతిపక్షం ఉన్నప్పుడే వెళ్ళాడు ఏం పాయింట్ పెట్టావన్నా సూపర్ వెళ్ళటం మంచిదే అక్కడికి వెళ్ళి సరే రైతుల గురించి నేనున్నాను రైతులకు న్యాయం జరగాలన్నాడు సంతోషం రైతులు కష్టపడి తాము పండించిన పంటను ఎన్నావా ఎంత సొంపుగా ఉందో అష్టోను అంట అమ్ముకోలేని పరిస్థితిలో రైతులు ఈ రోజు ఉన్నారు ఎన్నికలు కూడా అమల్లో ఉందండి రావద్దని డిపార్ట్మెంట్ మొత్తం చెప్తే కూడా వినకుండగా నేను రావాల్సిందేనని చెప్పి జనాన్ని ఉద్రత్తానికి వచ్చినట్టుగా వచ్చాడు రైతులకు ఈ రోజు ఒక వైపు చెగుల్ల వల్ల గొంతి తింటుంటే నగ్గుంటే లగ్గుబులు పడతాండే తుత్తరి కానీ సిఎం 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 అనే అరుపులు తప్పితే రెండోది లేదు రైతు నాకు అక్కడ చేసేదేం లేదండి ఒక ఐదు వందలు మంది కూలోండ్లో పెట్టుకొని అతనికి వచ్చిన పని ఎంటో సిఎం సిఎం అని కాకలేంటోడ ఇప్పటిదాకా చేస్తుందంట గంగళం కలిసిపోయింది కదా వాళ్ళ పంట కూడా మామూలుగా ఇరవై అన్యాయం జరుగుతుంది ఇక్కడ మోహన్ బాబు గారు నా భవిష్యత్తు ఏంటో తెలియక నేను చేస్తున్నాను నీ గత వాడు కావాలి క్వింటాల్ పైన రావాల్సిన పంట ఈ రోజు పది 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 పదహైదు క్వింటాళ్ళకి పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నా చెప్పు చెప్పు నేను ఎంటాను కదా ఓ చెప్పే మరోవైపు రేటు చూస్తే రైతులకు న్యాయం జరగాలి అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏం న్యాయం చేశాడు ఆయన చేయలేదు కదా కానీ ఇప్పుడు ఆయన పొడి అడగటంలో తప్పు లేదు చూడండి పాప ఆయన చాలా ఇబ్బంది పడుతున్నాడు నేనంటే నీకు ఇందుకు ఇష్టం మొదటి నుంచి మీరంటే విపరీతమైన పాజిటివ్ నాకు మీ వన్ హక్ ఎప్పుడైతే పార్లమెంట్ అడిగారో ఎప్పుడైతే మోడీ గారిని కలిశారో ఏదో తేడాగా ఉంది ఏదన్నా వచ్చే అవకాశం ఉంది మోడీ గారు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి భావించిన జగన్మోహన్ రెడ్డి గారు మాములు ఇట్లాంటి స్మెల్ కనిపెట్టడంలో బాగా స్పెషలైజేషన్ ఉంది నువ్వు నీకు నాకు ఇప్పుడు తెలుస్తుంది సార్ మొత్తానికి వాళ్ళు వచ్చేసి ఇప్పుడు దీన్ని చేసి ఇష్యూ చేశారు అదే రాజకీయం రేపు గనక కేంద్ర ప్రభుత్వం గనక ఏదైనా సహకారం అందించనుకోండి చూశారా నేను యుద్ధం చేసి పెట్టి ఇప్పుడు ఈ రోజున లాభాలు వచ్చింది రావటం జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు తన అకౌంట్ లో వేసుకోటానికి రాజకీయాలు ఇవి రాజకీయాలు చూడడానికి చాలా మంచి వాళ్ళ కనబడే సైకోడ్ చాలా అసలు అన్న వెళ్ళాడు నిధులు వచ్చాయి అన్న వెళ్ళాడు మూడి తల ఉంచాడు మళ్ళీ మళ్ళీ అవ్వాలంటే ఒక స్క్రిప్ట్ రెడీ అయ్యింది దానికి ఒక ప్రమోషన్ రెడీ అయ్యింది దానిలో ఒక రకమైనటువంటి ఒక స్పీడ్ గా దాన్ని కొట్టేస్తారు ఏమిరా బాలరాజు ఏమిరా ఉపయోగం దేశానికి చేసుకోరా బేవకు మరి అది కదా ఇంపార్టెంట్ ఓకే ఇది అయిపోయింది అంటే రెండో పాత కూడా ఉందా కథలో అది ట్విస్ట్ సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్ళటం వల్ల ఈ రెండు రోజులు ఏం గమనించాము కేకల దేనికి వచ్చిందో అర్థం కాలేదు అతను షోయింగ్ చేయడానికి వచ్చాడు జనాన్ని ఉద్రయటానికి రాలేదు ఈ విషయం నీకు తెలిసిందా నాకేంది ఏపీ హోల్ మొత్తం తెలుసు ఐదు సంవత్సరాలు ఉద్రించిన వరకు చాలు జనాన్ని బాగు చేసిన వరకు చాలు అంతేగాని రాజకీయాన్ని రాజకీయంగా చేయాలి కానీ ఈ రకంగా డబ్బులతో జనాన్ని కొనుక్కొచ్చి కేకలు పెట్టించుకుంటే అది పదవులు రావు నలుగురు దగ్గర అతను చేసిన అభివృద్ధి ఏందో తెలిసింది అభివృద్ధి చేస్తే పదకొండు స్థానాలకు ఎందుకు వచ్చాడు మళ్ళా వంద స్థానాలన్నీ వస్తాయని ఆ ఓట్లు వేసారు తప్పితే ఫార్టీ పర్సెంట్ ఓట్లు ఉన్నాయంటున్నారు కదా ఈసారి పదకొండు పర్సెంట్గా వస్తాయి అనేది నేను విజ్ఞప్తి చేస్తున్నాను అమ్మా ఏం ఫీల్ ఉండదు బాబాడా